రోజు పీసీపీఎన్డిటీ యాక్ట్ మీద డిప్యూటీ డిఎంహెచ్ఓ ఆఫీస్లో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగినది. ఈ మీటింగ్కి hospital superintendent madam, C I sir, C I గారు, తర్వాత ఆర్డీఓ గారు, తర్వాత స్వచ్ఛంద సంస్థ వాళ్ళందరూ వచ్చి ఈ దీన్ని పాల్గొని సద్విని పాల్గొన్నారు. ఇందులో ముఖ్యంగా చర్చించిన అంశాలు ఏమంటే ఫిమేల్ సెక్స్ రేషియో గురించి. మామూలుగా ఇప్పుడు మన ఏపీలో nine thirty four thousand male చిల్డ్రన్కి nine thirty five ఉన్నారు. ఇది ఈ యాక్ట్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫోర్లో యాక్ట్ పీసీపీఎన్డిటీ యాక్ట్ చేయడం జరిగింది. తర్వాత దీన్ని అమెండ్మెంట్ మళ్ళీ టూ థౌజండ్ త్రీన అమెండ్మెంట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏమంటే సెక్స్ రివీల్ చేయకుండా ఉండడము మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే ఆడపిల్లల్ని గర్భంలోనే చంపేయడం జరుగుతుంది కాబట్టి మనకు ఫిమేల్ చిల్డ్రన్ తగ్గిపోతున్నారు కాబట్టి దీనిని యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్రతి స్కానింగ్ సెంటర్స్ గవర్నమెంట్లో రిజిస్టర్ చేసుకోవడము తప్పనిసరిగా నమోదు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇల్లీగల్గా ఎక్కడైనా స్కాన్ సెంటర్స్ ఉంటే దాన్ని వెంటనే ఎవరైనా తెలియజేస్తే దాన్ని మళ్ళీ పరీక్ష చేసి వాళ్ళను కూడా మనము గవర్నమెంట్లో నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ వాళ్ళు సెక్స్ రివీల్ చేయకుండా ఉండడానికి కోసము వాళ్ళు వాళ్ళ స్కానింగ్ సెంటర్లో పీసీపీఎన్డిటీ యాక్ట్ గురించి బ్యానర్లు పెట్టడము, మేము సెక్స్ రివీల్ చెయ్యము అని చెప్పేసి పోస్టర్లు పెట్టడము, అలాంటివన్నీ దాని యొక్క చెప్పించుకున్న వారికి శిక్షార్హులే, చెప్పిన వారికి శిక్షార్హులే అన్నట్టు అన్నీ పోస్టర్లు పెట్టి మా ప్ర ప్రజల్లో అవగాహన తీసుకురావడము అవన్నీ చేయమని ఈ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆశాలకి, ఏఎన్ఎంలకి ప్రతి ఏఎన్సీ క్యాంపుల్లోనూ కానీ ఎక్కడ వాళ్ళు మీటింగ్లు కండక్ట్ చేసినప్పుడు వాళ్ళ అందుబాటులో ఉన్న ప్రజలందరికీ ఈ సెక్స్ రేషియో గురించి చెప్పడము, తర్వాత పీసీపీఎన్డిటీ యాక్ట్ గురించి చెప్పడము, తర్వాత ఎక్కువ ఆడపిల్లలు ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు అని వాళ్ళని చదివించమని చెప్పడము, తర్వాత వచ్చేసి అదేవిధంగా ఎక్కువ గర్భిణీలు అయినప్పుడు తల్లి ప్రాణానికే హాని, బ్లీడింగ్ కాంప్లికేషన్స్ కానీ, అనీమియా కానీ, అలాంటి ఎలాంటి కాంప్లికేషన్స్ అన్నా వచ్చి వాళ్ళు మదర్ చనిపోవడం జరుగుతూ ఉంది. అప్పుడు అది జరగకుండా చూడాలి అంటే వాళ్ళకి దీంట్లో ఎక్కువగా యాంటీనేటల్ సర్వీసెస్ గురించి వాళ్ళకి బాగా తెలియజేసి, ఎటువంటి ఎంటీపీ యాక్ట్ గురించి కూడా వాళ్ళకి తెలియజేసి, ఎప్పుడైతే మనం ఎంటీపీ చేసుకోవాలి, ఎలాంటప్పుడు ఎంటీపీ చేసుకోకూడదు అని తెలియజేసి ప్రతి ఒక్క యాంటీనేటల్ తల్లిని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం. అదే అలాగే పురుషులకి తర్వాత వాళ్ళ అత్త మా వాళ్ళకు కూడా దీని గురించి అవగాహన తెలియచేసి వాళ్ళని గర్భిణీలని ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు అనేసి అవేర్నెస్ క్యాంపుల్లో కండ చెయ్యమని, ఎక్కడ మీటింగు ఉన్నా కూడా ఏఎన్ఎంలకి కానీ మెడికల్ ఆఫీసర్స్ కానీ మీటింగ్లు కండక్ట్ చేసి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎంటీపీకి ఇది చేయకుండా, తర్వాత సెక్స్ రేషియో తెలియచేసే విధంగా లేకుండా, ఇద్దరు పిల్లలైతే చాలు అని చెప్పి వాళ్ళకి వెంటనే ట్యూబెక్టమీ చేసే విధంగా, పుట్టిన పిల్లల్ని ఆరోగ్యవంతులుగా కాపాడి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా వాళ్ళని మోటివేట్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.